తెలంగాణలో
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతారు అనే ప్రచారం విస్తృతంగా సాగుతుంది సార్ తెలంగాణలో.
ఇక్కడ మాకేం అవసరం?
మీ
బీజేపీ బీజేపీ ఎల్పీ లీడర్ కూడా ఇదే విషయం చెప్పాడు సార్.
వాళ్ళ మాకెక్కడ
బీజేపీ ఎల్పీ లీడర్ కూడా మేము తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వస్తారనే విధంగా ఎల్పీ లీడరే చెప్పాడు
మీ ఎంపీ కూడా, నిజామాబాద్ ఎంపీ అరవింద్ కూడా అన్నాడు సార్,
డాక్టర్ లక్ష్మణ్ కూడా అదే చెప్తున్నాడు సార్.
మా పార్టీ పాలసీ అది కాదు. మా పార్టీ ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టాలని, ఒక ప్రభు ఒక ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే తీసుకొచ్చుకోవాలనేటువంటి వాళ్ళం కాదు మేము. మేము వాళ్ళు ఐదు సంవత్సరాల కాలం పాటు మ్యాండేట్ వచ్చింది, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటా ప్రజల చేత విశ్వాసం పొందాలని కోరుకుంటున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
సార్. కేసీఆర్ కూడా కేసీఆర్
కానీ కానీ వాళ్ళు వాళ్ళు తన్నుకొని వాళ్ళ వాళ్ళ పడకుండా కూలిపోయి మేమేం చేస్తాం?
గతంలో
మీ లక్ష్మణే
కేసీఆర్
కేసీఆర్ ప్రభుత్వాన్నే ఇరకాటం పెట్టిన బీజేపీ తక్కువ సీట్లు అరవై అరవై నాలుగు సీట్లే ఉన్న కాంగ్రెస్ను బతికి బట్ట గట్టనిస్తుందా అంటున్నారు.
చెప్తున్నాడు సార్. మీ
తప్పు
మీ బి
కేసీఆర్ నిన్న ఇంటర్నల్ మీటింగ్లో అదే విషయం చెప్ప
తప్పు తప్పు అంటున్నా.
ఎట్లా సార్, ఎట్లా తప్పంటారు?
ఈ ఆయన మా కేసీఆర్ అడుగున్నాను ఎట్లా ఒప్పు అయిద్దో మరి, నేను తప్పు అంటున్నా.
మీ ఎంపీ లక్ష్మణ్ కూడా అదే స్టేట్మెంట్ చేస్తున్నాడు సార్.
కేసీఆర్ అడగండి ఎట్లా ఒప్పు అయిద్దో.
మీ ఎంపీ లక్ష్మణ్ కూడా అదే చెప్తున్నాడు, ఈ ప్రభుత్వం ఉండదు కూలిపోతుందని.
వాళ్ళకు వాళ్ళు కూలిపోవడం వేరు, మేము కూలగొట్టడం వేరు. మీరు మీరు అడుగుతున్నది మేము కూలగొడతామని అడుగుతున్నారు.
అవును, మీరు కూలగొడతా
మీరు కూడా దాని
అంటే ఏం లేదు రాజేంద్ర గారు,
అని చెప్పారు, మీరు
దాని వెనుక ఉద్దేశం
ఉద్యమకాలం నుంచి
కూలగొడతారనే చెప్తున్నారు వాళ్ళు.
ఏంటి సార్?
కేసీఆర్ గారితో మీరు చాలా సన్నిహితంగా ఉన్నారు, మంత్రి పదవులు పొందారు కాబట్టి ఆయన పర్సనాలిటీ, వ్యక్తిత్వం దృష్టిలో పెట్టుకొని ఆయన అడిగినవి మీ
మేము మేము ఎక్కడ
సార్ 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 ప్రశ్న ఏంటంటే, దేశంలో నెక్స్ట్ ఎలక్షన్స్లో పార్లమెంట్లో బీజేపీ పూర్తి స్థాయిలో మెజారిటీ వస్తే ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలను కూల్చడానికి బీజేపీ ప్లస్ మోడీ ఎప్పటికి కూడా వెనకాడరు.
ద్వారా మాట్లాడిస్తున్నాం అనమాట.
అందులో భాగంగానే రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా వాళ్ళు వెనకాడరు అన్నది చర్చ బాగా జరుగుతుంది.
ఎవరో చర్చ పెట్టుకుంటే మేము ఎట్లా బాధ్యమవుతాం? మా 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 ఫిలాసఫీ, మా ఎజెండా, మా పద్ధతి అది కాదు.
అంటే బీజేపీ, మీరు బీజేపీ లీడర్ కదా సార్, మీకు
మాకు అక్కర్లేదు. మేము దీంతో తృప్తిగా ఉన్నాం. దేశంలో బ్రహ్మాండమైన మెజారిటీతో రేపు మూడు వందల డెబ్బై మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని ఈ శుభతరుణంలో ఈ అపశకనాలు
అదే ఆ శుభతరుణాన్ని ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అనే హస్తం గుర్తు లేకుండా ఏ రాష్ట్రంలోనైనా కానీ.
చెయ్యం చెయ్యం చెయ్యం. అసలు ఒక మాట, ఇంకొక ఒక పార్టీ ఇంకొక పార్టీని లేకుండా చేయాలని చెప్పి అనుకుంటే సాధ్యమైందా? ఒక పార్టీని ప్రజలు అనుకుంటే సాధ్యమవుతుంది లేకుండా చేయడం, కానీ పార్టీ అనుకుంటే చేయడం
సార్ మీరే చెప్పారు మీరే చెప్పారు ఎన్నికలు అయిపోగానే కేసీఆర్ ఇక రాజకీయంగా చచ్చిపోయినట్టే, పార్టీ బీఆర్ఎస్ కూడా ఖతమైపోతుందని చెప్పారు.
అయితలేదా?
అంటే మీరు బయటకు వచ్చింది
అయితే అయితలేదా అంటున్నా.
మీరే అంటున్నారు ఒక పార్టీ వేరే పార్టీని ఖతం చేయలేదని, మరి ఇప్పుడు అవుతుందా ఎలా బీఆర్ఎస్ పార్టీ?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ ప్రజలు ఓడగొట్టింది.
కానీ సార్ మీరు మల్కాజ్గిరిలో సార్ మీరు మీరు
బీఆర్ఎస్కి బీజేపీకి అంతర్గత ఒప్పందం ఉందట కదా సార్?
నా నా మాటను ఓడగొట్టింది తెలంగాణ ప్రజలు. వింటున్నావా? ఇవాళ ఒక్క దెబ్బకే ఓడగొట్టిన తర్వాత ఒక్క దెబ్బకే ఉరుకుతాండ్రు, ఇక్కడ ఏం లేదని చెప్పి.